ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కాస్త కూస్తో దేవుని మాట వినటం. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కాస్త కూస్తో దేవునికి విధేయత చూపటం. నా తండ్రి తన బలమైన బాహు చాపి అల్పుణ్ణి అల్పురాలైన నన్ను ఆయన ఎత్తిపట్టాడు. ఈరోజు పట్టెడన్నం తింటున్నాను, సమాజంలో కాస్త గౌరవనీయంగా ఉన్నాను, ఒక మంచి గుడ్డ కట్టాను. ఈరోజు నా పిల్లలు నేను క్షేమంగా ఉన్నాము, నా దేవుని కృప. కాస్త కూస్తో నా దేవుని మాటలు వెతకటం, నా దేవుని సన్నిధి వెతకటం, నా దేవుని పాదాలు పట్టుకోవటం నాకు ధన్యత.
ధన్యత.
కొంచెం విధేయత చూపితేనే ఇంత ఆశీర్వదించబడ్డానే.
ఆశీర్వదించబడ్డానే.
నేను పూర్తి విధేయత చూపితే నా తండ్రి నన్ను ఇంకా ఆశీర్వాదంగా, ఆశీర్వాద కారణంగా చేస్తాడు కదా.
చేస్తాడు కదా.
నేను వింటాను ప్రభువా, మళ్ళా నీ పాదాల దగ్గరికి వస్తా ప్రభువా.
నేను వింటాను ప్రభువా, మళ్ళా నీ పాదాల దగ్గరికి వస్తా ప్రభువా.
ఇప్పుడు నన్ను ఆశీర్వదించావు ఇంతవరకు, ఇక నేను ఆశీర్వాదమగునట్లు నన్ను దీవించు, అనేకులకు ఆశీర్వాద కారణమగునట్లు దీవించు.
నన్ను ఆశీర్వదించావు ఇంతవరకు, ఆశీర్వాదమగునట్లు నన్ను ఆశీర్వాద కారణమగు.